నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ రెండవ లిస్టు అంటే ఎమ్మెల్యే సీట్లకు సంబంధించి నియోజకవర్గాలకు సంబంధించి కొత్త ఇన్ఛార్జీలను నియమిస్తూ రెండవ లిస్టు కూడా ఓపెన్ చేయడం జరిగింది, ఏదైతే అనౌన్స్ చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క లిస్టుకు సంబంధించినటువంటి వివరాలు అప్డేట్స్ వచ్చినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో అన్ని పార్టీలకు సంబంధించి సీట్లు ఎవరికి ఇస్తారు, ఎవరిని ఇన్ఛార్జిగా నియమిస్తారు అనేటటువంటి సంచలనమైనటువంటి ఉత్కంఠ ప్రజానీకంలో ఉంది. ముఖ్యంగా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తల్లోనూ కేడర్లోనూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు ముఖ్యంగా టీడీపీ జనసేనకు సంబంధించి పొత్తులతో కూడినటువంటి జాబితా రిలీజ్ అవటానికి కొంత సమయం పట్టేటటువంటి అవకాశం ఉందనేటటువంటి స్పష్టంగా ఉంది. ఇక వైసీపీకి సంబంధించి చూస్తే రెండవ లిస్టు కూడా విడుదలైంది. వైసీపీకి సంబంధించి షఫ్లింగ్స్, అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యేలకు, అలాగే మాజీ మంత్రులకు మంత్రులకు కూడా స్థానచలనం ఉంటున్నటువంటి పరిస్థితుల్లో ఎవరికి సీటు ఉంటుంది, ఎవరికి సీటు ఊడుతుంది అనేటటువంటి ఒక ఉత్కంఠ, ఎవరి స్థానం ఎక్కడి నుంచి ఎక్కడికి బదిలీ అవుతుంది అనేటటువంటి ఒక ఉత్కంఠ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా చూసుకుంటే కనుక రెండో లిస్ట్ అంటే మొదట పదకొండు మందిని ఇన్ఛార్జీలుగా నియమిస్తూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి పదకొండు మందిని తొలి జాబితా మొదటి లిస్టులో ఒక జాబితాను ప్రకటించిన పరిస్థితి. మరోవైపు చూసుకుంటే ఇరవై ఏడు మందితో రెండో లిస్టును కూడా రిలీజ్ చేసిన పరిస్థితి. తాజాగా వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు మనం చూస్తున్నాం. అనంతపురంకు సంబంధించి మాలగుండ్ల శంకర్ నారాయణకు సంబంధించి యొక్క ఇన్ఛార్జిగా కూడా నియమించడం జరిగింది. ఇక హిందూపురానికి సంబంధించి ప్రస్తుతం జోలద రాశి శాంతను కూడా ఏదైతే పార్లమెంటు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించిన పరిస్థితి. అనంతపురం ఎంపీ స్థానానికి సంబంధించి మాలగుండ్ల శంకర్ నారాయణ పేరును కూడా అనౌన్స్ చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అరకు ఎంపీకి సంబంధించి ఎస్టీ నియోజకవర్గం, ఎస్టీ పార్లమెంటు స్థానం ఇది. కొట్టగొళ్ళ భాగ్యలక్ష్మికి ఇన్ఛార్జిగా అవకాశం కల్పించడం జరిగింది. ఇక మూడు ఎంపీ స్థానాలకు సంబంధించి ప్రస్తుతం అందుతున్నటువంటి అప్డేట్కు సంబంధించి ఈ యొక్క వివరాలకు సంబంధించి చూసాము. అనంతపురం మాలగుండ్ల శంకరనారాయణ, అలాగే హిందూపురం ఎంపీకి సంబంధించి జోలదరాశి శాంతకు ఇన్ఛార్జిగా కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఇక అరకు ఎస్టీ స్థానానికి సంబంధించి కొట్టగుళ్ళ భాగ్యలక్ష్మికి అవకాశం కల్పించడం జరిగింది. ఇక ప్రస్తుతం శ్రీమతి కొట్టగుళ్ళ భాగ్యలక్ష్మికి అరకుకు సంబంధించి అవకాశం కల్పించే నేపథ్యంలో మరికొంతమందిని నా ఎస్సీ స్థానాలకు సంబంధించి, ఎస్టీ స్థానాలకు సంబంధించి, జనరల్ కేటగిరీకి సంబంధించి అసెంబ్లీ స్థానాలు కూడా మరికొన్ని స్పష్టంగా కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం రాజాంకు సంబంధించి ఎస్సీ నియోజకవర్గం డాక్టర్ తాలే రాజేష్కు అవకాశం కల్పించడం జరిగింది. రాజాం ఇన్ఛార్జిగా తాళే రాజేష్ను నియమించడం జరిగింది. ఇక అనకాపల్లికి సంబంధించి చూసుకుంటే కనుక మలసాల భరత్ కుమార్కు అనకాపల్లి ఇన్ఛార్జిగా అవకాశం కల్పించడం జరిగింది. ఇక పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం పాయకరావుపేటకు సంబంధించి కంబాల జోగులకు అవకాశం కల్పించడం జరిగింది. ఇన్ఛార్జిగా నియమించారంటే దాదాపుగా కూడా సీట్లు కూడా ఖరారు చేసినటువంటి పరిస్థితి అనేది ప్రస్తుతం మనకు అర్థమవుతుంది. ఇక రామచంద్రాపురానికి సంబంధించి చూస్తే కనుక ప్రస్తుతం పిల్లి సూర్యప్రకాష్కు ఇన్ఛార్జిగా కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఆయన ఇన్ఛార్జిగా నియమించిన నేపథ్యంలో దాదాపుగా ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా సీటు ఖరారైనటువంటి పరిస్థితి ఉందనేటటువంటిది స్పష్టంగా ఉంది. ఇప్పుడు ఈ లిస్టులో ఎవరైతే పేర్లు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా దాదాపుగా బీఫారాస్ బీఫారాలు ఇచ్చి వాళ్ళను ఎమ్మెల్యేగా ప్రమోట్ చేసేటటువంటి క్రమం, ఇన్ఛార్జీలుగా నియమించినటువంటి నియోజక నియోజకవర్గాలకు సంబంధించి పూర్తి బాధ్యతలు ఇక వాళ్ళకి అప్పగించినటువంటిది. ఇంకా పి గన్నవరానికి సంబంధించి చూసుకుంటే కనుక ఎస్సీ నియోజకవర్గం పి గన్నవరం కూడా విప్పర్తి వేణుగోపాల్ను ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఇక పిఠాపురానికి సంబంధించి శ్రీమతి వంగా గీతకు అవకాశం కల్పిస్తూ ఇన్ఛార్జిగా వంగా గీతను పిఠాపురానికి సంబంధించి నియమించినటువంటి పరిస్థితి ఉంది. ఇక జగ్గంపేటకు సంబంధించి తోట నరసింహంకు ఇన్ఛార్జిగా నియమిస్తూ కూడా ఆ నియోజకవర్గానికి అవకాశం కల్పించడం జరిగింది. ఇక ప్రత్తిపాడుకు సంబంధించి వలభం వరుపుల సుబ్బారావు వరుపుల సుబ్బారావు అనేటటువంటి అభ్యర్థికి అవకాశం కల్పించడం జరిగింది. వరుపుల సుబ్బారావుకు ఇన్ఛార్జిగా కూడా ఏదైతే అనౌన్స్మెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక రాజమండ్రి సిటీకి సంబంధించి మార్గాని భరత్ మార్గాని భరత్కు ఈసారి ఎమ్మెల్యేగా కూడా ఆయన్ను బరిలోకి దించేటటువంటి క్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ అధిష్టానానికి సంబంధించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక చూసినట్లయితే కనుక రాజమండ్రి రూరల్ రాజమండ్రి రూరల్కు సంబంధించి మంత్రిగా ఉన్నటువంటి చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణను ఈసారి బరిలోకి దించేందుకు రాజమండ్రి రూరల్ ఇన్ఛార్జిగా కూడా ఆయన నియమించడం జరిగింది. ఇక పోలవరం ఎస్టీ నియోజకవర్గానికి సంబంధించి చూస్తే శ్రీమతి తెల్లం రాజ్యలక్ష్మి శ్రీమతి తెల్లం రాజ్యలక్ష్మికి పోలవరంకు సంబంధించి ఎస్టీ స్థానం నుంచి ఆమెను బరిలోకి దించేందుకు వైసీపీ యొక్క ఇన్ఛార్జిగా ఆమెను పోలవరం ఎస్టీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఇక కదిరి కదిరికి సంబంధించి ఆనవాయితీగా వస్తున్నటువంటిది మైనార్టీ స్థానంగా కూడా కదిరి ముద్రపడినటువంటి పరిస్థితుల్లో కదిరికి సంబంధించి బిఎన్ మక్బుల్ అహ్మద్ అనేటటువంటి అభ్యర్థిని రంగంలోకి దింపినటువంటి పరిస్థితి. కదిరి ఎమ్మెల్యే సీటుకు సంబంధించి అసెంబ్లీ స్థానానికి ఇన్ఛార్జిగా మక్బుల్ అహ్మద్ను లైన్లోకి దించినటువంటి పరిస్థితి, ఆయన అనౌన్స్ చేసిన పరిస్థితి, దాదాపుగా ఆయనకు సీటు కేటాయించినటువంటి పరిస్థితి. ఇక ఎర్రగొండపాలెంకు సంబంధించి చూస్తే కనుక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెం ఎస్సీ ఎస్సీ స్థానం, ఈ స్థానానికి సంబంధించి తాటిపర్తి చంద్రశేఖర్ అనేటటువంటి అభ్యర్థికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇక ఎమ్మిగనూరుకు సంబంధించి చూస్తే కనుక మాచాని వెంకటేష్ను నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. తిరుపతికి సంబంధించి చూస్తే కనుక భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించినటువంటి వారసుడిగా భూమన అభి అభినయను కూడా రంగంలోకి దింపిన పరిస్థితి. భూమన అభినయ్ అభినయ్ రెడ్డి ఆయన ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ వ్యవహరిస్తున్నారు. ఇక సంచలనంగా మారినటువంటి గుంటూరు ఈస్ట్కు సంబంధించి ఎవరు స్థా ఎవరు ఈ గుంటూరు ఈస్ట్ అభ్యర్థి అనేటటువంటి ఒక అభిప్రాయంతో అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులకు సంబంధించి చూస్తే షేక్ నూరి ఫాతిమాకు సంబంధించి అవకాశం కల్పించారు. ప్రస్తుతం ఎవరెవరు ఎవరికి అవకాశం ఇస్తారు అనేటటువంటిది సినిమా నటుడు ఆలీ కూడా ఈ రేసులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆలీకి సంబంధించినటువంటి తోడలుడుగా ఎవరైతే వియంకుడిగా ఉన్నటువంటి వ్యక్తికి కూడా అవకాశం ఉంటుంది అనేటటువంటి ఒక ఉత్కంఠ కలిగినటువంటిది. మరలా ముస్తఫాకే ఇస్తారా, లేదంటే షౌకత్కి ఇస్తారా, లేదంటే ఇంకెవరికి ఇస్తారా అనేటటువంటిది. మరోవైపు ప్రస్తుతం మైనార్టీ కమిషన్కు సంబంధించినటువంటి ఎవరైతే ప్రస్తుతము వ్యక్తులు కూడా దీనికి కొంత పేర్లు వినిపించినటువంటి పరిస్థితి. అలాగే మరోవైపు చూస్తే కనుక ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి ఎవరైతే జియావుద్దీన్కు సంబంధించి కూడా పేరు వినిపించినప్పటికీ కూడా అనూహ్యంగా శ్రీమతి షేక్ నూరి ఫాతిమాకు అవకాశం కల్పిస్తూ కూడా ప్రస్తుతం వైసీపీ అధిష్టానము జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా మచిలీపట్నంకు సంబంధించి చూస్తే కనుక పేర్ని నాని మాజీ మంత్రిగా ఉన్నారు, ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కుమారుడు కృష్ణమూర్తి, పేర్ని కృష్ణమూర్తికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం పేర్ని కృష్ణమూర్తి కిట్టు అనేటటువంటి ఎలియాస్ కిట్టు అనేటటువంటి వ్యక్తికి, అంటే యువకుడు ప్రస్తుతము పేర్ని నాని కుమారుడుగా ఉన్నాడు, ఆయన వారసుడిగా బరిలోకి దిగుతున్నటువంటి పరిస్థితి. ఇక చంద్రగిరికి సంబంధించి చూస్తే చెవిరెడ్డి చెవిరెడ్డికి సంబంధించినటువంటి వారసుడిగా ప్రస్తుతము చెవిరెడ్డి మోహిత్ రెడ్డి రంగంలోకి దిగారు. ఆయనకు కూడా ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇక పెనుగొండకు సంబంధించి కేవి ఉషశ్రీ చరణ్, ఆమె ప్రస్తుతము మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి. పెనుగొండకు సంబంధించి ఆమెను ఇన్ఛార్జిగా కూడా బాధ్యతలు అప్పగిస్తూ కూడా వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక కళ్యాణదుర్గంకు సంబంధించి చూసుకుంటే తలారి రంగయ్యకు అవకాశం కల్పించారు. తలారి రంగయ్య బరిలోకి దిగనున్నారు. ఆయనకు ఇన్ఛార్జి బాధ్యతలను అప్పచెప్పడం జరిగింది. ప్రస్తుతం అరకు ఎస్టీ నియోజకవర్గం ప్రస్తుతం అరకు ఎస్టీ నియోజకవర్గానికి సంబంధించి కూడా గొడ్డేటి మాధవి పేరును కూడా అనౌన్స్ చేయడం జరిగింది ఈ యొక్క రెండవ లిస్టుకు సంబంధించి. ప్రస్తుతం ఇక పాడేరుకు సంబంధించి చూస్తే పాడేరులో కూడా మత్స్యరాస విశ్వేశ్వర రాజు అనేటటువంటి వ్యక్తిని ఎవరైతే నాయకుడిని ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించడం జరిగింది. విజయవాడ సెంట్రల్కు సంబంధించి చూస్తే వెల్లంపల్లి శ్రీనివాసరావుకు బాధ్యతలు ఇన్ఛార్జిగా అప్పచెప్పడం జరిగింది. విజయవాడ వెస్ట్కు సంబంధించి షేక్ ఆసిఫ్కు అవకాశం కల్పించడం జరిగింది. మొత్తం ఇరవై ఏడు అంటే రెండు మూడు ఎంపీ స్థానాలకు సంబంధించి ఇన్ఛార్జీలను నియమించడం, అలాగే మిగతా ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లకు సంబంధించి ఎమ్మెల్యే అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలుగా కూడా నియమించినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి వైసీపీ ఇప్పటికే రెండు లిస్టులు జాబితాలకు సంబంధించి రెండు జాబితాలకు సంబంధించి విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు జాబితాలకు సంబంధించి మొదట పదకొండు, అలాగే మరలా ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి రెండో జాబితా, మూడు ఎంపీ స్థానాలకు సంబంధించినటువంటి జాబితా. ఇక ఈ యొక్క ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క నియోజకవర్గాలకు సంబంధించి మంత్రులను కావచ్చు, ఎమ్మెల్యేలను కావచ్చు, అలాగే మాజీలను కావచ్చు, ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వారిని కావచ్చు, షఫ్లింగ్ చేస్తూ ఏదైతే సర్వేల ఆధారంగా కావచ్చు, అలాగే లోకల్ పాలిటిక్స్కి సంబంధించినటువంటి అంశాలను బేరీజు వేసుకొని కావచ్చు, సామాజిక వర్గాల సమీకరణకు సంబంధించి కావచ్చు, ఈ రెండో లిస్టును కూడా తయారు చేసినటువంటి పరిస్థితి. మరో లిస్టు కూడా ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంది. కాకపోతే ఆ లిస్టులో కొంతమందిని కన్విన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉండటంతో మూడవ లిస్టు అంటే దాదాపుగా అరవై మందితో కూడినటువంటి లిస్టు రెండో లిస్టు రెడీ అయి ఉంది. ఆ అరవై మందిని ఒకేసారి అనౌన్స్ చేస్తారనేటటువంటి అభిప్రాయము వ్యక్తమైంది. కానీ అరవై మందిలో కన్విన్స్ అయినటువంటి వాళ్ళ వరకు ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయో వాటిని మాత్రము అంటే మూడు ఎంపీ స్థానాలకు సంబంధించి ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు కన్విన్స్ అయ్యి ఎలాంటి విభేదాలు, ఎలాంటి ఆందోళనలు, వివాదాలకు సంబంధం లేకుండా ఉండటంతో వాటిని మాత్రం ఇప్పుడు అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే రెండు జాబితాలు వైసీపీ విడుదల చేయడం జరిగింది. ఇది తాజా సమాచారం. దీనికి సంబంధించి ఏదైతే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి రెండవ జాబితా, అలాగే ఎంపీ మూడు స్థానాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు నియమించినటువంటి లిస్ట్ మరో అప్డేట్తో అంటే మరో లిస్టుకు సంబంధించినటువంటి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Hello.